Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫండ్స్, ఇది అందమైన పేదోడకైతే జన్మనిచ్చింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 60 సైజులో ఉన్న టాప్ క్వాలిటీ ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇది 4 పళ్ళలో ఉందంట. ఇది ఫస్ట్ లాక్టేషన్ అట. డెలివరీ అయ్యి కూడా జస్ట్ 5 డేస్ అవుతుందంట ఫ్రెండ్స్. మరి మొదటి ఈతలోనే ఇప్పుడు ప్రజెంట్ అయితే 5 లీటర్ల పాలు వస్తున్నాయంట రోజు మీద ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దానికి సంబంధించి రేటు వివరాలు, ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.